గైస్ మొత్తానికైతే ఈ బ్యాంక్ నుంచి వెళ్ళి మళ్ళీ వెళ్తున్నాం అండి. వేల్చూరులో మేము సరుకులు తీసుకునేది, అక్కడికి వెళ్తున్నాం. నేను బుజ్జి వెళ్తున్నాం. ఒకేసారి సరుకులు లిస్ట్ కూడా రాసుకున్నాం, అది ఫోన్లో కెమెరా ఫోటో తీసాను. అయితే వేల్చూరు వెళ్ళి ఇప్పుడు మళ్ళీ సరుకులు తీసుకుని వస్తామండి. వచ్చి ఇంకా ప్రాపర్గా ఒక్కొక్క వీడియో చూపిస్తూ ఉంటాము, చూసేయండి. అయితే ఈరోజు ట్వంటీ సిక్స్త్గా అండి, twenty seventh twenty seventh four four పిఎంకి మేము వినుకొండలో ఉండి వినుకొండలో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని అంత గట్టి కోరుకుతున్నామండి. రేపైతే మా వీడియోని బాగా లైక్ చేయండి, మీకు సపోర్టివ్గా మమ్మల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, వీడియో అయితే చూస్తూ ఉండండి. మేమైతే ఇప్పుడు వెల్చూరు వెళ్తున్నాం. వెల్చూరు స్టోర్లో సరుకులు తీసుకోవాలి. అదే నేను చెప్పా కదా, ఫుడ్ డొనేట్ చేయడానికి సరుకులు కొన్ని అవసరం అవుతాయండి. అలాగే ఇంట్లో కూడా తీసుకొస్తాను, మొత్తం ఒకేసారి తీసుకొస్తామండి. ఇంకా ఎంతైతే అంత. ఓకే చూసేయండి.
సరేనండి, చెప్పాం కదా సరుకులు అయితే తీసుకోవాలని చెప్పి. ఇంకేల్చూరులో తెలిసిన కొట్ట అని చెప్పాం కదా, ఆయన ఫాస్ట్ అండి.
పది లీటర్ సన్ఫ్లవర్, ఐదు లీటర్ సన్ఫ్లవర్,
ఇంకొకసారి మా ఊరు వస్తాడనమాట వాకింగ్ చేయడానికి. ఇంకా అలాగే వేల్చూరు అయితే ఆయన కొట్టుకైతే వచ్చామండి.
ఒక కేజీ కందిపప్పు,
ఇంకా అలా చెప్పడం అయితే తిక్కిరి బిక్కిరిగా ఉండిద్దమ్మా అని చెప్పి వరుసగా సరుకులు బాగా చెప్తా ఉంటే ఇంక రాసుకుంటా ఉన్నాడండి.
ఒక కేజీ మినపప్పు.
మేమైతే ఇంకా ఈ సరుకులు తీసుకొని ఇంకా ఏం చేస్తాం, ఎలా చేస్తాం, ఎంత తీసుకుంటున్నాం అనేవి మొత్తం అయితే మీకు చెప్తాను, తప్పకుండా అయితే చూసేయండి.
మా వచ్చి చెప్పు, ఫోన్ మాట్లాడి వీడియో చేస్తాను.
మినపప్పు, ఇడ్లీ రవ్వ,
ఓకే అండి, ఈ షాప్ వచ్చేసి మన్నే సప్లై చేస్తుంటారండి. మన్నే ఇక్కడికి వచ్చేది, ఇక్కడ వచ్చి సరుకు తీసుకెళ్తూ ఉంటాడు.
కారం,
ఇక్కడైతే ఏ టు జెడ్ మొత్తం అన్నీ దొరుకుతాయి, హోల్సేల్గా రీటైల్గా.
పసుపు, పలావ్ దినుసులు.
చూసాను.
ఇలా చెప్పు. ఏ మొహం నల్లగా పెట్టింది. సరేనండి, ఇంక షాప్కి అయితే వచ్చాం కదా, ఇంక అన్నీ చక్కగా సర్ది పెట్టాను నేను. షాంపులు కానీ, బూస్టులు, టీ పొడులు, హార్లిక్స్, ఫెవిక్విక్స్ ఇటనే దేనికి దానికి చక్కగా సర్ది పెట్టున్నాయండి. ఏ సరుకులకి ఆ సరుకులకి, పేస్ట్లు పేస్ట్లు, సబ్బులకి సబ్బులు, అట్లేవా పల్లీలు పల్లీలు, ఇట్లా మినపప్పు చాలా క్లీన్గా ఉందన్నమాట. అయిగోండి చూపిస్తాను చూడండి, అన్నీ నీట్గా అయితే సర్దు ఉన్నాయి దేనికి దానికి. ఏంటి పల్లీలు అనమాట, పల్లీలు, అయిగోండి కొబ్బరి నూనె డబ్బాలు, ఉంజలు, పుట్నాలు, కందిపప్పు, మినప్పప్పు, సంతూర్ సబ్బులు, అన్నీ దేనికి దానికైతే సరుకులు మొత్తం సర్దు ఉన్నాయి నీట్గా.
సరుకులు చెప్పురా.
చెప్పిన ఇదిగోండి చక్కగా సర్ది పెట్టి చాలా నీట్గా ఆయన అయితే మేము చెప్పిన సరుకులు అయితే తీసి చూపిస్తా ఉన్నాడు.
ఇదిగో నీకు రాదు.
తీసిన తర్వాత ఎలా చూపించాడు అనేది మీకైతే చూపిస్తాను.
బావ అయితే ఏరుతున్నాడు అన్నీ. ఎందుకంటే సరేనండి, ఇంక ఇగోండి సరుకులు అయితే చూపిస్తున్నాను. మా బావ అయితే ఇడ్లీ అంటే టిఫిన్కి మొన్న సరుకులు తెప్పించాడు కదండి ఈ అంకుల్ కాడే, అందుకని చెప్పేసి మేము ఏడే తెచ్చుకుందాం అనేసి వచ్చేసాము.
మొత్తం మూడు శాలు అన్నయ్యకి రెండు, నేను పెట్టి టూ మంత్స్ అవుతుంది, వాడు పెట్టి టూ ఇయర్స్ అవుతుంది.
సరుకులు అంటే ఇగోండి ఇగోండి చాలా నీట్గా సర్దుంది. షాప్ చూస్తే చాలా అందంగా ఉంది.
మనం తీసేదాని వ్యూస్ వచ్చిన దాన్ని బట్టి.
ఇంకా ఇలా అయితే బాగుందండి. ఇంక ఇలా సర్దుకుంటే చక్కగా చండాలం లేకుండా అంటే బాగుంది. దేనికి దానికి నీట్గా చక్కగా సర్దుంది. ఇంక ఇలా చూడండి, చూస్తుంటేనే బాగుంది.
అట్టే అట్టే చేసేది.
ఇగోండి ఇంకా అంకుల్ సర్దుతున్నాడు అనమాట.
వద్దు, అటునే అటునే అటునే.
ఇదేమో బొబ్బ, ఇదేమో జీరా, ఇదేమో గోధుమ పిండి, నెయ్యి, డబ్బులు వేస్తే అన్నీ వేయాలి. అవి నాకు
విడిగా వేస్తారా?
తర్వాత ఫస్ట్ పగిలిపోతుంది. పగిలిపోతుంది కారం.
ఓకే అండి, మొత్తానికి అయితే ఏల్చూరు నుంచి వెళ్ళి కొమ్మలపాడు వచ్చాము. ఎందుకంటే ఇక్కడ కూరగాయల మార్కెట్, ఇక్కడ హోల్సేల్ దొరుకుతాయండి, చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాము. చూపిస్తా చూడండి ఒకసారి.
ముందైతే బంగాళదుంపలు, క్యారెట్, బెండకాయ తీసుకుంటున్నాను. రేపు ఒకసారి వంటలో కావాల్సినవి కూడా ఏడే తీసుకుంటున్నాం అనమాట. హోల్సేల్ అయితే రేట్ తక్కువగా వస్తుంది. సరేనండి, తీసుకున్నాక సరుకులు ఏమేమి తీసుకున్నామో మొత్తం అయితే మీకు చూపిస్తాం చూడండి. రోడ్ సైడ్ కదా దుమ్ము వస్తుంది. టమాటా సరుకు అయితే పావు కేజీ.
చూసాను ఇక్కడైతే అన్ని రకాల కూరగాయలు ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి కొమ్మలపాడులో. బుజ్జి అయితే బెండకాయలు విరిసెలు చూస్తుంది, లేత ఏమైనా లేవని. ఇదండి మొత్తానికి అయితే ఈ రోడ్ సైడ్ వెళ్ళి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోతుంది.
మేము కిడ్నీ కప్పుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే దుమ్ము చూడండి ఎట్లా వస్తుందా, లారీలు తిరిగితే అట్లా ఎగుస్తుంది అనమాట దుమ్ము. కూరగాయలు అయితే ముందుంచుకున్నాయి. ఇంటికి పైన చూపిస్తానంటే కుదరలేదండి, లారీ పోతే అంత దుమ్ము లెగుస్తుంది అనమాట. అంటే వీడియో తీయడం కూడా అంటే జనం వాడు ఎక్కువ ఉన్నారు, హోల్సేల్ కదా. ఇంటి పైన చూపిస్తానండి, దుమ్ము అయితే మామూలుగా లేదు, కంట్లో కూడా పోతుంది. ఇంటి పైన చూపిస్తాను ఏమేమి కూరగాయలు తీసుకున్నామా.
ఓకే అండి, మొన్న బయలుదేరని చెప్పి మళ్ళీ ఫ్రూట్స్ తెమ్మని చెప్పాడు. అందుకని చెప్పి ఇక ఎట్ట నైట్ వచ్చాక మార్కెట్కి వెళ్ళి అందుకని చెప్పి ఒకేసారి అవి కూడా తీసుకున్నాం ఫ్రూట్స్ కూడా. మొత్తానికి ఎడున్న అన్ని రకాలు తీసుకున్నాం.
బుజ్జి ఇది వెనక పెట్టుకో,
ఏది?
అక్కడ పెట్టు,
ఏ ఇదే పెట్టుకుంటానికి ఏముంది ఏదైతే.
సరే పెట్టుకో మరి.
మొత్తానికి అయితే అడుగు ఇడిపోయి ఇంకిద్దరం అయితే సరుకులు తీసుకున్నాము. ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నాము, ఇంకా ఏమేమి తీసుకున్నాము, ఎంత ఖర్చు అయింది అనేది చూద్దాము. దాన్ని బట్టి శాలరీ ఎంత పడే ఎంత పడింది అనేది మీకే తెలిసిద్ది అనమాట. సరిపోయిద్ది మొత్తం అయితే మేము అనుకుంటున్నాం. బాగుందన్నా ఏం వెజిటేబుల్స్ నా కాడ ఉన్నాయో సరుకులు ఇంటికి పోయినా చూపిస్తాం ఏం తీసుకున్నాం. సరేనండి, ఇంకా బావ అయితే ఫ్రూట్స్ తీసుకోమన్నాడు. ఫ్రూట్స్ తీసుకున్నా మా అక్క బాగా కొట్టుకుపోతుంది. హాయ్ చెప్పక్క.
హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్ కావాలా?
బాయ్ బాయ్
టిఫిన్ పంపిస్తాం.
ఏడు తీయనా పునుగులా
టీ, పునుగులు, గార, చట్నీ.
సాస్
ఏంది ఫంక్షన్?
భోజనాలు అవి
మాకు కూడా.
అందరికి
అందరికి.
అబ్బా, సుహాసిని చేతుల మీద వంటలు చేయాలి మరి.
లేవే మాకే చెప్పు.
అబ్బా,
అరే దారా
బావ కాయలు తెచ్చామని తెమ్మంటే ఒకసారి వెళ్తులో. ఏసు బాబు ఇట్రామా, హాయ్ చెప్పు. ఏ కాని రావట్లేదు ఏసు బాబు, ఇట్రా. హాయ్ చెప్పు. ఏమైంది దానికి? ఎట్ట ఎట్ట చూపిస్తాడు, ఏమైంది దానికంటున్నాను. ఫ్రూట్స్ తీసుకున్నా వేల్చూరులో, తీసుకో మొత్తం.
ఒక అట్టిగా అయ్యండి అయ్యా మాకు. ఫస్ట్ అంత
మా కూతురుకు ఒక అట్ట. మా కొడుకు అయితే వస్తా వస్తానని ఏడుస్తున్నాడు. వదిన మా అక్క అయితే తీసుకుపోతుంది అనమాట హోటల్ దగ్గరికి.
నా పూలు
బావకైతే చంపలాపులు వచ్చినాయి కదండి, ఇంక ఇంట్లోనే ఉన్నాడు.
ఆంటీకి ఒకటి ఇస్తావా? ఆంటీకి ఒకటి, ఆంటీకి ఒకటి,
ఏసు బాబు బాగుంది, ఏం కాదులే పెట్టుకొని.
ఈ ఆంటీకి ఒకటి
చూడు.
రాదులే.
అదిగో ఏసు బాబా హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
కోతి పిల్ల, కోతి పిల్ల.
సరే నాకు వెళ్తున్నా,
జాగ్రత్త బండి.
జాగ్రత్త సాస్ని బాయ్. ఇంకా బావకైతే ఫ్రూట్స్ అయితే ఇచ్చి ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ఇంటికి బాగుంది చూపిస్తాను.
ఓకే గైస్, ఫైనల్లీ ఎట్ట కూడా ఇంటికి చేరుకున్నామండి.
సాగిపోయింది బండి మీద జర్నీ చేసి.
ఎక్కలేంత మందు మొహాన్ని కొట్టుకొచ్చి నాకు ఎక్కువ తెగ వస్తున్నాయి. అదండి ఇంటికి తాళం మేము మా నాన్న తీసుకెళ్ళి మా నాన్న తీసుకెళ్ళారు ఇంటికి, అక్కడికి చేను దగ్గరికి వెళ్ళారు.
తాళం ఉంటే ఓసారి ఆడ కంది కాడికి వెళ్ళి చూపించి తాళం తీసుకొని రావండి. అయిపోయినాయి మరి మాయ ఒక్కలే ఉన్నారు.
ఓకే.